తెలంగాణ రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు కల్వకుంట్ల తారక రామారావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రైతు మహాధర్నా కార్యక్రమం ఉమ్మడి nalgonda జిల్లా nalgonda జిల్లా కేంద్రంలో క్లాక్ టవర్ సెంటర్ వేదికగా రేపు brs పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నటువంటి సందర్భంగా అందరూ రైతాంగం ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి లంగా దొంగ ప్రభుత్వం అబద్ధపు ప్రచారాలతో హామీలతో గద్దెనెక్కి ఈరోజు మాట మారుస్తూ గేమ్ చేంజర్ కాదు టంగు చేంజర్ లెక్క వ్యవహరిస్తూ పూటకో మాట మారుస్తున్నటువంటి దాన్ని నిలదీయడం కోసం వస్తున్నటువంటి మన నాయకుణ్ణి అందరం ఆహ్వానించి ఆ ధర్నా కార్యక్రమంలో పాల్గొని ఈ రైతాంగం అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే క్రమంలో రైతాంగం పక్షాన వస్తున్నటువంటి ktr గారికి రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి ఆదరణను చూసి ఓర్చుకోలేక కావాలని చెప్పేసి పర్మిషన్ లేకుండా ఇబ్బంది పెడితే కోర్టుకు పోయి పర్మిషన్ తెచ్చుకునేటువంటి ఒక దుస్థితి ఇక్కడ జరుగుతున్నటువంటి ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే రాక్షస పాలన అర్థం కానటువంటి ఒక దుస్థితి కనపడతా ఉన్నది. మేము కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, కోర్టు యొక్క అనుమతికి లోబడే పరిమితికి లోబడే రేపు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. వచ్చినటువంటి కేసీఆర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటా ఉన్నాం. వారు వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే నిన్న పెట్టినటువంటి మీటింగ్ లో కూడా ఇరవై ఆరో తారీఖు రాత్రి పన్నెండు గంటలు దాటంగానే టింగు టింగ్ అని మీ దాంట్లో ఏదో పడుతుందని చెప్పేసి నా లెస్స మాట్లాడిండు. ఇప్పటి వరకు ఎవరికి పడినటువంటి దాఖలాలు లేవు. మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు మళ్ళీ వాయిదా వేసిండు. ఎందుకని చెప్పి నేను ఆలోచిస్తే తెల్లారితే ఏప్రిల్ ఒకటో తారీఖు ఏప్రిల్ ఫూల్ చెప్తాడు. మళ్ళీ వాడు తెల్లారు లేవగానే నేను మార్చి ముప్పై ఒకటి నమ్మి రాయింది ఇవాళ ఏప్రిల్ ఫూల్ అంటాడు. ఇలాంటి లంగా దొంగ ప్రభుత్వాన్ని నిలదీయడానికి వస్తున్నటువంటి మన నాయకుడిని స్వాగతం తెలియజేసుకుని ధర్మా కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి. దీనికి అందరూ కూడా brs పార్టీ ప్రతినిధులు అందరూ కూడా హాజరై పెద్ద ఎత్తున సక్సెస్ చేసి ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై తెలంగాణ. జై తెలంగాణ.
Twenty four by seven చూస్తూనే ఉండండి ఎంబీకే news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.